మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు మేమైతే మన గద్వాల జిల్లాలో ఉన్నటువంటి జోగులాంబ టెంపుల్కు రావడం జరిగింది. ఇది 18 శక్తి పీఠాలలో ఉన్నటువంటి శక్తి పీఠాలలో మన మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గద్వాలలో ఉన్నటువంటి జోగులాంబ తల్లి టెంపుల్ అనేది 5వ శక్తి పీఠం. మరియు ఇక్కడ ఏంటంటే గర్భగుడి లోపల ఉన్నటువంటి అమ్మవారి యొక్క తలపైన ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి తలపైన ఒక గబ్బిలము, తర్వాత మనకు పుర్రె, తర్వాత బల్లి, ఇట్లా 2-3 ఉంటాయి. ఇదేంటంటే ఎవరింటి పైన గబ్బిలం కానీ లేకపోతే బల్లి కానీ ఏమన్నా పాలినట్టయితే ఈ తల్లికి తలుచుకుంటే అటువంటి దోషాలు పోతాయని ఇక్కడ భక్తులు వచ్చేటటువంటి భక్తుల యొక్క నమ్మకంగా చెప్పుకుంటాం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ భక్తులు వస్తుంటారు. అయితే ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా సోమవారం రోజున భక్తులు అనేది చాలామంది రావడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇది తెలంగాణ రాష్ట్రం మన జిల్లాలో ఒక శక్తిపీఠంలో ఒక పీఠం ఉండడం అనేది మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇది చాలా గర్వకారణం.